Hello foodies, welcome to our channel.
ఈ
ఈరోజు మన రెసిపీ వచ్చి క్రిస్పీ స్వీట్ corn rice అండి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పచ్చు. ఈజీగా, క్విక్గా, ఫాస్ట్గా అయిపోయే ఈ స్వీట్ కార్న్ రెసిపీని ట్రై చేసేద్దామో చేయండి. ఇది చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేస్తే వెజిటేరియన్స్ కూడా చాలా నచ్చుతుంది. ముందుగా ఆయిల్ తీసుకొని బాండీలో బిర్యానీకి సంబంధించిన హోల్ గరం మసాలా అంతా కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మినిమల్గా వేసుకోవాలండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచుకున్నది వేసుకొని ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే జరుగుతూ ఉండాలండి. స్లోగా ఫ్రై చేసుకుని ఇందులోకి ముందుగా మనం స్వీట్ కార్న్స్ని కూడా ఒలిచి పక్కన పెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. వాటిని కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. చూసారా, స్వీట్ కార్న్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఇక్కడే స్వీట్ కార్న్ అనేది ఫ్రై అవ్వకుండా కొద్దిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇందులోకి బిర్యానీ మసాలా, నేను మీట్ మసాలా యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ మసాలా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు గరం మసాలాని. కొద్దిగా ఫ్రై అయ్యి దాంట్లోకి వాటర్ రిలీజ్ అయిన తర్వాత వన్ గ్లాస్కి one and half glass water add చేసుకుని పొంగు పట్టిన తర్వాత బాస్మతి రైస్ను వన్ అవర్ వరకు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసి స్లో కుక్లో మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి.
rice
అంతా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని అందులో ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. Only rice, sweet corn, garam masala, biryani powder అంతే యాడ్ చేసి బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేస్తే సరిపోతుందండి.
whole మీడియం.
మనకి ఈ పలావ్లోకి ఏమీ అవసరం లేదండి. కర్రీస్ కానీ గ్రేవీస్ కానీ ఏమీ అవసరం లేదు. జస్ట్ మనం స్వీట్ కార్న్ రైస్ని తయారు చేసుకున్నామంటే రైతాతో కానీ నార్మల్గా కానీ తినేయచ్చు. పిల్లలైతే చాలా మైల్డ్ ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. గరం మసాలాలు మసాలాలు ఇవన్నీ ఏమీ యాడ్ చేసుకోకుండా కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ పులావ్ కనుక తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటారు. స్వీట్ కార్న్లో చాలా మంచి ఫైబర్ ఉంటుందండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూసారా, చాలా కలర్ఫుల్గా పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంది కదా. చూడ్డానికి ఎలా ఉందంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి మీ వాల్యుబుల్ సపోర్ట్ని అందించండి. Thank you.